సీఎంఏ ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు సత్తా చాటారు. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ను మాస్టర్ మైండ్స్ విద్యార్థులు సాధించారు. The Institute of Cost Accountants of India విడుదల చేసిన ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అఖిల భారత స్థాయిలో ప్రభంజనం సృష్టించారు. సీఎంఏ ఫైనల్లో మొదటి పది ర్యాంకుల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్, మూడవ ర్యాంక్, ఎనిమిదవ ర్యాంక్ సాధించారు. అలాగే పద్నాలుగు మంది విద్యార్థులు యాభైలోపు ర్యాంకులను దక్కించుకున్నారు. అలాగే సీఎంఏ ఇంటర్లో మొదటి యాభై ర్యాంకుల్లో ఆల్ ఇండియా మూడవ ర్యాంక్, తొమ్మిదవ ర్యాంకుతో పాటు ఇతర ర్యాంకులు సాధించారు.
దేశంలోని కామర్స్ కోర్సుల్లో ప్రధానంగా వినిపించేటటువంటి కోర్సెస్ వచ్చేసి సిఏ, సిఎంఏ. సిఏ అంటే చార్టెడ్ అకౌంటెన్సీ, సిఎంఏ అంటే కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ. అయితే ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున the Institute of Cost and Accountants of India release చేసినటువంటి ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మంచి ప్రదర్శనతో సరికొత్త చరిత్రను అయితే సృష్టించారు. సిఎంఏ ఫైనల్లో all India first ranker Tejaswini rank సాధించడం జరిగింది. అలాగే సిఎంఏ ఇంటర్ నుంచి కూడా all India third rank Lakshminarayana సాధించడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల నుంచి అడ్మిన్ అడ్వైజర్ సిఏ మట్టిపల్లి మోహన్ గారు. మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల నుంచి మీ విద్యార్థులు మొత్తం ఫస్ట్ ర్యాంక్ అలాగే థర్డ్ ర్యాంక్ సాధించారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ మోటివేషన్ ఏంటి?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ముందుగా అవకాశం ఇచ్చిన Ten TV మేనేజ్మెంట్కి ధన్యవాదాలండి. అండ్ ఈరోజు నా పక్కన ఉన్నటువంటి తేజస్విని సిఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ అండి. లక్ష్మీనారాయణ సిఎంఏ ఇంటర్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్. నేను చాలా ప్రౌడ్గా చెప్తాను, ఇద్దరు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి చదివారు. దయచేసి గమనించండి, ఇవి మాకు జీవిత కాలంలో వచ్చిన ఆల్ ఇండియా ర్యాంకులు కాదు, కేవలం ఒక్కరోజు వచ్చినటువంటి ఆల్ ఇండియా ర్యాంకులు. అంటే మాస్టర్ మైండ్ స్టార్ట్ చేసి ఇరవై రెండు ఏళ్ళు అయింది, ఇరవై రెండేళ్లలో వచ్చినటువంటి ఆల్ ఇండియా ర్యాంకులు కాదంటే కేవలం ఈ ఒక్క రోజు వచ్చినటువంటి ర్యాంకులు. కంప్లీట్ క్రెడిట్ నేను విద్యార్థులకే ఇస్తాను. కారణం ఏంటంటే మేము చదువు చెప్పిన ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ ఇస్తే ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అండి. అలా కాకుండా కొంతమందికి ర్యాంక్ వస్తే అది ఖచ్చితంగా విద్యార్థుల యొక్క క్రెడిట్. అండ్ ఈ విద్యార్థుల యొక్క సక్సెస్కి కారణం కేవలం మా టీం మెంబర్సే కాదండి, వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. సో ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ యొక్క కాంట్రిబ్యూషన్ని కూడా నేను అందరి ముందు ప్రత్యేకంగా మెచ్చుకోవాలి లేదా అక్నాలెడ్జ్ చేయాలనుకుంటున్నాను.
First of all Tejaswini, C M A final నుంచి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించినందుకు కంగ్రాచులేషన్స్ హార్ట్లీ. సో మీ మోటివేషన్ ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు, మీ నెక్స్ట్ ఎడ్యుకేషన్ స్టెప్ ఎలా ఉండబోతుంది?
ఆహ్, చాలా thanks అండి. ఆహ్, రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. రీసెంట్‌గా సీఏ ఇన్‌స్టిట్యూట్ రిలీజ్ చేసిన రిజల్ట్స్‌లో నాకు ఆల్ ఇండియా ఫోర్టీన్త్ ర్యాంక్ వచ్చింది. ఇంకా ఆ రోజే అనుకున్నాను ఇంకా సీఎంఏలో కూడా ర్యాంక్ వస్తదని. కానీ ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వస్తుందనేది మాత్రం అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మోహన్ సార్ గారు మా స్కూల్‌కి వచ్చారు. ఒక సీఏ అవగాహన ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఆ రోజు ఇన్‌స్పైర్ అయ్యి నేను ఆహ్, మాస్టర్ మైండ్స్‌లో క జాయిన్ అయ్యి ఎంఈసీ నుంచి ఫైనల్ దాకా అక్కడే కంటిన్యూ అయ్యి ఏక ఏకకాలంలో C A and C M A both courses complete చేశాను. నాకు ఈ టెన్త్ క్లాస్లో టెన్ సీజీపీఏ వచ్చాయి. ఎంఈసీ తీసుకోవడం వల్ల at the age of twenty two A single టైంలోనే C A C M A both courses complete చేసేసాను. నేను ఒకవేళ ఎంపీసీ, బైపీసీ ఇలా వేరే కోర్సెస్ తీసుకుని మేబీ ఇంకా నేను చదువుకుంటూ ఉండింటానేమో maybe. With at the age of twenty two నేను నాకు ఇంకా త్రీ ఇయర్స్ ఆర్టికల్షిప్ ఎక్స్పోజర్ కూడా వచ్చింది, కార్పొరేట్ ఎక్స్పోజర్. అంటే మాస్టర్ మైండ్స్ చదవడం వల్ల at the age of twenty two నేను రెండు కోర్సెస్ కంప్లీట్ చేయగలిగాను. నేను సీఏ కోర్స్ మరీ టఫ్ అని చెప్పడం చెప్పలేను, కానీ బీటెక్ బీ బీటెక్ డిగ్రీ లాంటి ఈజీ కోర్సెస్ అయితే మాత్రం కాదు. కాకపోతే ఈ ఐఐటి, ఎంబీబీఎస్, సివిల్ సర్వీసెస్ మరి అంత టఫ్ కోర్స్ అయితే కాదు, మనం ఈజీగా క్రాక్ చే చేయగలిగే కోర్సే.
లక్ష్మీనారాయణ ఇంటర్ సిఎంఏ నుంచి ఆ, మంచి ఫలితాలు సాధించారు. థర్డ్ ర్యాంక్ ఆల్ ఇండియా అంటే it's not an easy matter. చాలా హార్డ్ వర్క్ చేసి ఉంటారు, చాలా మోటివేషన్ మీ ఫ్యామిలీ ఇచ్చి ఉంటారు, ఎడ్యుకేషన్ ఇచ్చి ఉంటారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ముందు ఆ ర్యాంక్కి అందరూ thanks చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను టెన్త్ క్లాస్ వరకు మా ఊర్లో ఏపీ మోడల్ స్కూల్ అనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. మా అక్క అప్పుడే సీఏ ఇంటర్ చదువుతుంది. తను నాకు మోటివేషన్ ఇచ్చిందనమాట. సీఏ ఈజీగా అవుతుంది, కొంచెం ఎవ ఎబో యావరేజ్ అయినా చదవచ్చు, మంచి కెరియర్ ఉంటుందని చెప్పింది. సో ఫస్ట్ మా అక్కని మా అక్కకి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆ తర్వాత నాకు ర్యాంక్ రావడానికి కారణం మెయిన్ అయితే మాస్టర్ మైండ్స్ వాళ్ళు ఇచ్చిన రివిజన్ రివిజన్ టెస్ట్ పేపర్స్ కానీ రివిజన్ షెడ్యూల్ కానీ నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. సో దానివల్ల నేను ర్యాంక్ అయితే రావటం అని నేను అనుకుంటున్నాను.
సో చూసారు కదా, సిఏ సిఎంఏ కోర్సులు అంటే చాలా వరకు భయాలు ఉంటాయి. అంటే ఒకసారి ఫెయిల్ అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి రాయాలేమో, లేకపోతే ఆపర్చునిటీస్ తక్కువ ఉంటాయేమో అని చెప్పి చాలా వరకు అపోహలు ఉంటాయి. అవన్నీ నమ్మొద్దు. మీరు యావరేజ్ మార్కులు వచ్చినా సరే ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు, మీరు కెరీర్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు అని చెప్తున్నారు మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల నుంచి అడ్మిన్ అడ్వైజర్ సిఏ మోహన్ గారు. సో వాళ్ళ విద్యార్థులు సాధించిన ఫలితాలే ఇందుకు నిదర్శనం అని తెలుపుతున్నారు.